సేత్వార్ రెవెన్యూ గ్రామాల వారీగా మొదటిసారి చేసిన భూమి సర్వే వివరాలు, పట్టాదారుల వివరాలు తెలిపే రిజిస్టర్. ఇది పంతొమ్మిది వందల యాభై మూడు దాకా అమలులో ఉంది. తర్వాత ఖస్రా pahani అందుబాటులోకి వచ్చింది. ఆబాది గ్రామ కంఠంలోని గృహాలు లేదా నివాస స్థలాలు, అంటే ప్రస్తుతం మన విలేజ్లో ఉండే ఏరియా, విలేజ్ ఏరియా. అసైన్మెంట్ ప్రత్యేకంగా కేటాయించిన భూమి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శిఖం చెరువు నీటి నిల్వ ఉండే ఏరియా విస్తీర్ణం. దో పసల్ అంటే రెండు పంటలు పండే భూమి. పసలి అంటే జూలై ఒకటి నుంచి పన్నెండు నెలల కాలాన్ని పసలి అంటారు. అంటే ఇది జూన్ ముప్పైతో సమసిపోతుంది, అంటే అవుతుంది ఇయర్. నాలా వ్యవసాయేతర భూమి, అంటే బిల్డింగ్లు, కమర్షియల్ కాంప్లెక్స్లు ఇలాంటి కట్టే భూమి. ఇస్తిఫా భూమి పట్టాదారు స్వచ్ఛందంగా ప్రభుత్వ పరం చేసిన భూమి. ఇనాం దస్తార్దాన్ పొగడ్తలకు మెచ్చి ఇచ్చే భూమి, పూర్వకాలంలో రాజులు ఇచ్చేవారు. ఖస్రా pahani ఉమ్మడి కుటుంబంలో ఒక వ్యక్తి పేరు మీద ఉన్న భూ రికార్డులను మార్పు చేస్తూ భూమి పట్టా కల్పించిన pahani, దీనినే ఖస్రా pahani అంటారు. గైరాన్ అంటే సామాజిక పరంబోకు, అంటే ఆవులకు మేత కొరకు ఉద్దేశించిన భూమి. సాదా బైనామా భూ క్రయ విక్రయాలకు సంబంధించి తెల్ల కాగితంపై రాసుకునే ఒప్పంద పత్రం. దస్తావేజు భూముల కొనుగోళ్లు, అమ్మకాలు, కౌలుకు ఇవ్వడం లాంటి ఇతరత్ర లావాదేవీలను తెలియజేసే పత్రం అనగా అగ్రిమెంట్. ఎకరం భూమి విస్తీర్ణం ఎంత ఉంటుందంటే నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాల స్థలం కానీ, వంద సెంట్లు ఒక సెంటుకు నలభై ఎనిమిది పాయింట్ నాలుగు గజాలు కానీ, నలభై గుంటలు ఒక గుంటకు నూట ఇరవై ఒక్క గజాలు ఎకరం అంటారు. ఆంధ్ర ప్రాంతంలో సెంటు, తెలంగాణలో గుంట అని పిలుస్తారు. పట్టాదార్ పాస్ పుస్తకం ఇది ప్రతి ఒక్క రైతుకు అనుభవమే. రైతుకు ఉన్న భూమి హక్కులను తెలియజేసే పుస్తకం. టైటిల్ డీడ్ భూ హక్కు దస్తావేజు, దీనిపై ఆర్డీఓ సంతకం ఉంటుంది. ఆర్ఓఆర్ రికార్డ్ ఆఫ్ రైట్స్ భూమి యాజమాన్య హక్కుల రిజిస్టర్. ఆర్ఎస్ఆర్ రీసెటిల్మెంట్ రిజిస్టర్ లేదా శాశ్వత ఏ రిజిస్టర్, పర్మనెంట్ రిజిస్టర్. సర్వే నంబర్ల వారీగా భూమి శిస్తులను నిర్ణయించే రిజిస్టర్. బి మెమో.
ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని సాగు చేసుకుంటున్న వ్యక్తి శిస్తు, జరిమానా చెల్లించాలని ఆదేశించే నోటీసును బి మెమో అంటారు. పొరంబోకు భూములపై సర్వే చేసే నాటికి సేద్యానికి పనికి రాకుండా ఉన్న భూములు. ఇది కూడా ప్రభుత్వ భూమే. పైసల్ పట్టి అంటే బదిలీ రిజిస్టర్, ట్రాన్స్ఫర్ రిజిస్టర్. చౌపస్లా ఒక రెవెన్యూ గ్రామంలో ఒక రైతుకు ఉన్న వేర్వేరు సర్వే నంబర్ల భూముల పన్ను రికార్డు. డైగ్లాట్ తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో ముద్రించిన శాశ్వత ఏ రిజిస్టర్. విరాసత్ ఆర్ పౌతి భూ యజమాని చనిపోయిన తర్వాత అతడి వారసులకు భూమి హక్కులు కల్పించడం, కాస్తు సాగు చేయడం. మార్ట్గేజ్ రుణం కోసం భూమిని కుదువ పెట్టడం. మేకా క్షేత్రస్థాయి పరిశీలన spot inspection. E C encumbrance certificate భూస్వరూపాన్ని తెలియజేసే ధృవీకరణ పత్రం. ముప్పై రెండు ఏళ్లలోపు ఓ సర్వే నంబర్ భూమికి జరిగిన లావాదేవీలను తెలియజేసే దాన్ని ఈసీ అంటారు. ఎఫ్ఎంబి ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ దీన్నే ఎఫ్ఎంబి టీపన్ అని కూడా అంటారు. గ్రామ రెవెన్యూ రికార్డుల్లో ఎఫ్ఎంబి ఒక భాగం. ఇందులో గ్రామంలోని అన్ని సర్వే నంబర్లు, పట్టాలు, కొలతలు ఉంటాయి. బందోబస్త్ వ్యవసాయ భూములను సర్వే చేసి వర్గీకరణ చేయడాన్ని బందోబస్త్ అంటారు. బాలోత ఇనాం భూమి లేని నిరుపేద దళితులకు ప్రభుత్వం ఇచ్చే భూమి. సీలింగ్ భూ గరిష్ట పరిమితి అంటే ఒక వ్యక్తికి నిర్దిష్టంగా ఎంత భూమి ఉండాలి అని తెలియజేసే చట్టం. సర్వే నంబర్ భూముల గుర్తింపు కోసం కేటాయించేది. దేవాలయ ఇనాం దేవాలయ ఇనాం భూమి దేవాలయాల నిర్వహణ కోసం పూజారుల పేరున గాని, దేవాలయం పేరున గాని కేటాయించిన భూమి. ప్రస్తుతం దేవాలయ ఇనాం భూములు ఆక్రమణలకు గురి అవుతున్నాయి. adangal pahani గ్రామంలోని సాగు భూముల వివరాలు నమోదు చేసే రిజిస్టర్ను adangal pahani అంటారు. ఆంధ్ర ప్రాంతంలో adangal అని, తెలంగాణ ప్రాంతంలో pahani అని పిలుస్తారు. భూమికి సంబంధించి చరిత్ర మొత్తం ఇందులో ఉంటుంది. భూముల కొనుగోలు, అమ్మకాలు, సాగు చేస్తున్న పంట వివరాలు ఎప్పటికప్పుడు ఇందులో నమోదు చేస్తారు. బంజరు భూమి దీనినే బంచరామి గ్రామం, మండల పరిధిలో ఖాళీగా ఉండి ప్రజావసరాల కోసం ప్రభుత్వం నిర్దేశించిన భూమి. దీనిని రెవెన్యూ రికార్డులో ప్రత్యేక గుర్తులతో సూచిస్తారు. అగ్రహారం పూర్వకాలంలో బ్రాహ్మణులకు శిస్తు లేకుండా తక్కువ శిస్తుతో ఇనాంగా ఇచ్చిన గ్రామం లేదా అందులోని కొంత భాగాన్ని అగ్రహారం అంటారు. ఇందులో కేవలం బ్రాహ్మణులు, పూజాదికాలు చేసేవారు మాత్రమే ఇందులో ఉంటారు.
అసైన్డ్ భూమి భూమి లేని నిరుపేదలు సాగు చేసుకునేందుకు, ఇండ్లు నిర్మించుకునేందుకు ప్రభుత్వం మంజూరు చేసిన భూమి. దీనిని వారసత్వ సంపదగా అనుభవించాల్సిందే తప్ప ఇతరులకు అమ్మడం, బదలాయించడం కుదరదు. రీసెంట్గా ఆంధ్రాలో land టైటిలింగ్ యాక్ట్ అని తీసుకురావడం జరిగింది. దానిని రద్దు చేయడం కూడా జరిగింది. ఆయకట్టు ఒక నీటి వనరు కింద సాగయ్యే భూమి మొత్తం విస్తీర్ణాన్ని ఆయకట్టు అంటారు.